హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel Lakshmi Patas vlogs. నిన్న హైదరాబాద్కు వస్తూ మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి నేను ఏమేమి తెచ్చుకున్నానో వీడియోలో మీతో షేర్ చేసుకున్నాను కదండి. అందులో మీకు మినప్పిండి vadiyalu కూడా చూపించాను కదా. ఇప్పుడు ఈ వీడియోలో ఈ మినప్పిండి vadiyalu ఎవరు చేశారు, ఎలా చేశారు అనేది చూపిస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. నేనైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన వెంటనే మినప్పప్పు vadiyalu, అలాగే పెసరపప్పు vadiyalu, పిండి vadiyalu ఇవన్నీ పెట్టించుకొని తెచ్చుకుందాం అనుకున్నాను. కానీ ఉన్నది టూ డేసే, దానివల్ల అసలు సరిపోలేదు టైము. ఇంకా మినపప్పు ఒకటే ముందు రోజు మా అమ్మ నానబెట్టేసింది. ఇంకా అవన్నీ అంటే టైం ఎక్కువ టైం పట్టేస్తుందని. ప్లస్ ఏంటంటే ఈ పిండి మొత్తము రుబ్బు రోల్లోనే రుబ్బాలి, గ్రైండర్ కానీ మిక్సీ కానీ లేదు. ఇంకా అవన్నీ అంటే అవ్వదాలా అని చెప్పి ఓన్లీ మినప్పప్పు ఒక కేజీ నానబెట్టింది ముందు రోజు. అది బాగా కడిగేసి రుబ్బు రోల్లో వేసి చూసారు కదా, ఇలా మరీ గట్టిగా కాకుండా మరీ పలుచగా కాకుండా రుబ్బుకోవాలి. దీనిలోకి పచ్చిమిర్చి, అంటే పచ్చిమిరపకాయలు ఉంటాయి కదా, వాటిని కూడా రుబ్బి వేసిందనమాట. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటారు, కానీ vadiyalu ఎక్కువ రోజులు ఉండవు, నిలవాలా అని చెప్పి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయొద్దన్నాను నేను. ఇప్పుడు ఈ రుబ్బిన పిండిని ఇలా కవర్లో వేసి vadiyalu అయితే పెడుతున్నాను. ఒక క్లాత్ని తడిపేసుకొని మంచం వేసి ఆ మంచం మీద ఆ క్లాత్ వేసి vadiyalu అయితే పెడుతున్నాను నేను. లేదు కిందన కూడా మనం ఫ్లోర్ మీద క్లాత్ తడిపేసి వేసి vadiyalu అయితే పెట్టుకోవచ్చు. నేను ఇప్పుడు ఈ vadiyalu చాలా చిన్నగా పెట్టాను, ఎందుకంటే వన్ డేలోనే ఈ vadiyalu బాగా మనకి ఆరిపోవాలి. ఆ నెక్స్ట్ డేనే మేము బయలుదేరిపోతున్నాం అనమాట. అందుకోసమని చాలా చిన్నగా పెట్టాను. మేము ఈ vadiyalu పెట్టేటప్పుడు టైము టెన్ అయ్యిందండి. అస్సలు ఎండ రాలేదు. ఇంక ఈ vadiyalu నేను తీసుకెళ్ళను, ఇక్కడే వదిలేస్తాను, అస్సలు ఆరవు అనుకున్నాను. కానీ తర్వాత నుంచి ఎండ అయితే చాలా బాగా ఎక్కువ వచ్చిందండి. సో ఇంకా vadiyalu అయితే బాగానే ఆరిపోయాయి. ఇప్పుడు నేను టైము ఈవినింగు త్రీ అయ్యింది, అప్పుడు తిరగేస్తున్నాను. ఇంకా ఎండ ఉంది కదా అని ఇలా తిరగేస్తే లోపల సైడ్ కూడా బాగా ఆరుతాయని, కానీ అస్సలు బాగా రావట్లేదు. ఈ క్లాత్ తిరగేసి దాని మీద కొంచెం వాటర్ జల్లితే మనకు vadiyalu ఈజీగా వస్తాయి. నేను ఒక చేత్తో ఫోన్ పట్టుకొని వీడియో తీయడం వల్ల క్లాత్ తిరగేయడానికి అవ్వలేదు. ఇంక వడియాల మీదే కొంచెం వాటర్ చల్లితే చూడండి ఎంత నీట్గా vadiyalu వస్తున్నాయో. ఇప్పుడు వీటన్నిటిని తిరగేసి కూడా మనము ఆరబెట్టుకోవాలి. సో నేను ఇంక వీడియో తీస్తున్నాను అలా అని చెప్పి మా సోహిత్ నేను హెల్ప్ చేస్తాను అలా అని చెప్పి వచ్చి తీస్తున్నాడు. తనతో పాటు ఇంకా మా అమ్మ కూడా వచ్చింది. ఎండ ఉన్నప్పుడే మనం మొత్తం అన్నీ తిరిగేస్తే బాగా ఆరుతాయి అలా అని చెప్పి నేను ఓ చెయ్యేస్తాను, నేను తీస్తానని చెప్పి మా నాన్నమ్మ వచ్చింది. మీరందరూ తీస్తే నేనేం చేస్తాను, నేను మాత్రం తక్కువ అలా అని చెప్పి మా దేవాన్షి కూడా వచ్చాడు. ఇప్పుడు అందరూ కలిపి వీటిని తిరగేస్తున్నారనమాట. దేవాన్షి సోహిత్ అయితే చాలా ఇంట్రెస్టింగ్గా తీస్తున్నారు వీటిని. అంటే ఫస్ట్ టైం కదా వాళ్ళు కూడా ఇవి ఏంటి ఎలా చేశారు అని అప్పటి వరకు పాపం వాళ్ళు చూడలేదు.
సో ఇప్పుడు వాళ్ళ అమ్మమ్మని అన్నీ అడిగి తెలుసుకొని ఒకటి ఒకటి తీస్తున్నారనమాట. ఇది నెక్స్ట్ డే అండి. నెక్స్ట్ డే మేము బయలుదేరే వరకు ఎండలో పెట్టాను బాగా. ఇంకా ఈ టూ డేస్లోనే మొత్తం ఎండిపోయాయి. ఇంకా హైదరాబాద్ వచ్చిన వెంటనే నేను స్టార్ట్ చేసేసాను. ఎవరైనా పప్పు వండినప్పుడు దానిలోకి నంచుకోవడానికి vadiyalu వేపించుకుంటారు. నేనేమో ఈ vadiyalu తినడం కోసం పప్పు వండాను అనమాట. అట్లుంటుంది మనతోని. నాకు ఈ vadiyalu అలాగే గుమ్మడి vadiyalu అంటే చాలా ఇష్టం అండి. మీకు ఏ vadiyalu అంటే ఇష్టం? మీరు ఏమేమి vadiyalu పెడతారు? కామెంట్ చేయండి. ఈ summer లో చాలామంది vadiyalu పెడతారు కదా, ఏ vadiyalu బాగుంటాయి, ఏ vadiyalu పెడతారు అనేది కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.